ప్రధాని నరేంద్ర మోదీ వారణాసిలో పర్యటిస్తున్నారు. రేపు ఉదయం భారతీయ రైల్వే ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన వందే భారత్ రైళ్లను ప్రధాని మోదీ జెండా ఊపి ప్రారంభించనున్నారు. ఇక varanasi, ఖజురహో, లక్నో, సహరాన్పూర్, ఫిరోజ్పూర్, ఢిల్లీ, ఎర్నాకుళం, బెంగళూరు మార్గాల్లో వందే భారత్ రైళ్లు పరుగులు తీనున్నాయి. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ లైవ్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కళ, ఎలా చూడాలి వందే భారత్ నేపథ్యంలో, అంటే ఆ ట్రైన్స్ మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నారు, ప్రారంభించబోతున్నారు ప్రధాని మోదీ. సో ఏం చెప్తారు తాజా అప్డేట్స్?
యా ప్రస్తుతము ఇప్పుడు నేను వారణాసిలో ఉన్నాను. రేపు ఉదయం ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి వందే భారత్ నాలుగు రైళ్లను ప్రారంభించబోతున్నారు. పచ్చ జెండా ఊపి ప్రారంభించబోతున్నారు. ఇప్పుడు నేను ప్రస్తుతము వారణాసిలో ఏదైతే రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ప్రారంభించనున్నటువంటి ఇక్కడ ఏదైతే ముఖ్యమైనటువంటి పాయింట్లో ఉన్నానో, ప్రస్తుతం ఇక్కడ అంతా కూడా మనకు దానికి సంబంధించినటువంటి తయారీ అంతా కూడా కనపడుతుంది. అంటే ఈ ధర్మ అజో ఇక్కడ అంతా కూడా అంటే చాలా హై సెక్యూరిటీ తోటి అనుకోవచ్చు, కట్టుదిట్టమైనటువంటి భద్రత మధ్య కూడా మొత్తం అంతా కూడా ఇక్కడ అంతా కూడా సెక్యూరిటీలో మొత్తం అంతా కూడా varanasi అంతా కూడా ప్రజలందరూ కూడా ఒక కట్టుదిట్టమైనటువంటి భద్రతలో ఉన్నారు. అయితే సాయంత్రము ఐదు గంటలకు ప్రధాని నరేంద్ర మోడీ ఇక్కడికి వారణాసికి చేరుకున్నారు. దాదాపు రెండు రోజుల పర్యటన. ఒక అంటే ఢిల్లీలో ఉన్నప్పుడు మనకు ఎంత హై సెక్యూరిటీ ఉంటుందో, అంటే ఒక ప్రధానమంత్రి వెళ్ళినప్పుడు మొత్తం అంతా కూడా ఒక ప్రోటోకాల్ ఉంటుంది. కానీ ఎప్పుడైతే సాయంత్రము వారణాసిలో ఒక నార్మల్ తన పార్లమెంటరీ నియోజకవర్గమైనటువంటి ఒక ఎంపీ ఏ విధంగా ఒక సాధారణ ఎంపీ లాగా ఏ విధంగా అయితే వస్తాడో అదే విధంగా ఇక్కడికి ఇక్కడ నార్మల్గా రావడము, తర్వాత అందరికీ కూడా అభివాదం చేసుకుంటూ వెళ్ళినటువంటి దృశ్యాలను ఒక్కసారిగా కూడా అనిపిస్తుంది. అసలు ఇక్కడ ఒక నార్మల్ వ్యక్తిలాగా ఉన్నారనిపించవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా రేపు ఉదయం ఏదైతే ఎనిమిదిన్నర గంటలకు ప్రారంభించనున్నటువంటి ఇక్కడ ఫ్లై అంటే ట్రైన్స్ అయితే ముఖ్యంగా ఇక్కడ ఢిల్లీ నుంచి కూడా మనకి ఖజురహో దాదాపు యునెస్కోకి సంబంధించినటువంటి గుర్తింపు ఉన్నటువంటిది. ఇక్కడ నుంచి ఇక్కడ ఖజురహోకు వెళ్ళడం అన్నది అంటే ట్రైన్ ఫెసిలిటీస్ ఒకటి వందే భారత్కి సంబంధించినటువంటిది వేయడం అన్నది కూడా ఇక్కడ కొన్ని కీలకమైనటువంటి పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేయడం ఒకవైపు, తర్వాత ఏదైతే చాలా అంటే ఒక పన్నెండు గంటల జర్నీని కొంత సమయాన్ని కుదించి దాదాపు ఏడెనిమిది గంటల్లోకి కూడా ఆ ప్రాంతానికి చేరుకునే విధంగా కూడా ఈ వందే భారత్ ట్రైన్స్ ని రేపు అట్టహాసంగా రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ప్రారంభమవుతుంది. దాదాపు మనకు ఇక్కడ ఢిల్లీ నుంచి తర్వాత ఖజురహో, తర్వాత ఎర్నాకుళం, తర్వాత బెంగళూరు, ఇక్కడ లక్నో టు మనకు వివిధ ప్రాంతాలకు ఉన్నటువంటి ట్రైన్స్ కూడా మొత్తం ప్రారంభం కాబోతుంది. అయితే ఈ రోజు సాయంత్రం ఇక్కడ varanasiకి చేరుకోవడం జరిగింది. రాత్రి ఇక్కడే బస చేయనున్నారు. రేపు ఉదయం ఏదైతే ప్రారంభోత్సవం అంతా కూడా పూర్తయ్యాక కూడా మరి తర్వాత తిరిగి ప్రయాణ ప్రయాణము దాని గురించి కూడా ఇంకా అధికారికంగా కూడా ప్రకటించాల్సింది ఉంది. అయితే ఇప్పుడు అంతా కూడా మనం చూస్తున్నాము, దాదాపు ఇక్కడ అంతా కూడా ఇక్కడ మొత్తం అంతా సెక్యూరిటీ అనుకోవచ్చు. ఇక్కడ ఉండేటటువంటిది అట్టహాసంగా ఇక్కడ మీరు ధర్మ ఇద్దరిది కాదు, ఇక్కడంతా కూడా మొత్తము లైట్ లైట్ వెలుతురులతో కూడా మొత్తం అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటిది. ప్రస్తుతం అంతా కూడా ఏదైతే ఉదయం ఇక్కడ ప్రారంభించబోతున్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి కూడా రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు వందే భారత్కి సంబంధించినటువంటి ఫ్లైట్స్ పచ్చ జెండా ఊపబోతున్నటువంటి స్థలం ఇది అని చెప్పవచ్చు. చందు.
రైట్ కళా, thank you.